Hi friends, welcome to the channel. ఈరోజైతే వరిగడ్డి మైక్రోగ్రీన్స్ గురించి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. వరిగడ్డి మైక్రోగ్రీన్స్ అనేవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అందులో ఏబిసి విటమిన్స్ ఉంటాయి. అది కాక ఖనిజాలు, ఐరన్, కాల్షియం, మెగ్నీషియం వంటివి వాటిలో సమృద్ధిగా ఉంటాయి. దీంట్లో పోషక విలువలు అనేవి చాలా ఉంటాయి. మనకి జీర్ణ వ్యవస్థకు కూడా చాలా యూజ్ అవుతాయి. దీన్ని ఎలా యూజ్ చేస్తారంటే మామూలుగా సలాడ్స్‌లో కానీ, స్మూతీస్‌లో కానీ, సూప్స్‌లో కానీ, శాండ్విచ్ శాండ్విచెస్‌లో కానీ, గార్నిషింగ్ జ్యూసెస్‌లో యూజ్ చేస్తారు. ఎందుకు యూజ్ చేస్తారంటే జ్యూసెస్‌లో మన మన బాడీకి ఎనర్జీ లెవెల్స్ పెంచుతుంది అనమాట. సో దీనివల్ల ఇన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మీరు కూడా యూజ్ చేయండి friends. Thank you for watching this video. More ఇలాంటివి వీడియోస్ కోసం అయితే కనుక మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Once again thank you for watching this video friends.